నిస్వార్థ ప్రజా సేవకులకు అభివందనం. వాలంటీర్లకు ఆదాల పురస్కారాలు. నిత్యం ప్రజా సమస్యలను ప్రభుత్వం తరఫున పరిష్కరించడంలో కీలక పాత్ర పోషిస్తున్న గ్రామ వార్డు వాలంటీర్లకు నెల్లూరు పార్లమెంట్ సభ్యులు, రూరల్ ఇన్ఛార్జ్ ఆదాల ప్రభాకర్ రెడ్డి సేవా పురస్కారాలతో సత్కరించారు. నిస్వార్థంగా ప్రభుత్వానికి, ప్రజలకు మధ్య వారధులుగా సేవలు చేస్తున్న వాలంటీర్ సోదర సోదరీమణులను నిండు మనసుతో అభినందిస్తున్నానని ఆదాల వ్యాఖ్యానించారు. మానవ సేవే మాధవ సేవగా భావించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయాల సాధనలో కీలక భూమిక పోషిస్తున్న వాలంటీర్ సోదర సోదరీమణులకు భవిష్యత్తులో మంచి మేలు జరుగుతుందని, ఆ దిశగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అడుగులు వేస్తుందని తెలిపారు. నిస్వార్థంతో ప్రజా సేవలందిస్తూ ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి ఫలాలను, పథకాలను ఎప్పటికప్పుడు అవినీతి రహితంగా, ఎటువంటి దళారీ వ్యవస్థకు చోటు లేకుండా ముఖ్యమంత్రి జగనన్నకు సైనికులుగా నిలబడిన గ్రామ, వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న వాలంటీర్ల సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాలను అందించే కార్యక్రమాన్ని ఆదాల ఘనంగా ఏర్పాటు చేశారు. అవార్డులు పొందిన వాలంటీర్లకు ఆదాల ప్రభాకర్ రెడ్డి ప్రశంసా పత్రాలు, షీల్డ్స్ అందించి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగర మేయర్ పొట్లూరు స్రవంతి, క్లస్టర్ 1 అధ్యక్షుడు ముడియాల రామిరెడ్డి, 1, 2 డివిజన్ల కార్పొరేటర్లు జానా నాగరాజ్ గౌడ్, పి రామ్మోహన్ యాదవ్ తదితరులతో పాటు నెల్లూరు విజయ డైరీ చైర్మన్ కొనరెడ్డి రంగారెడ్డి, నగర వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు సన్నపురెడ్డి పెంచలరెడ్డి, రైల్వే బోర్డు సభ్యులు స్వర్ణ వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.